హాయ్ అండి అందరికీ. లాంగ్ ఫ్రాక్ మనం స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి ఫ్రంట్ వచ్చేసి నెక్ కొంచెం మోడల్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకని నేను ఇలా స్టిచ్ చేశాను అనమాట. అయితే మనకి ఇది వచ్చేసి స్టార్ నెక్ అండి. మనం స్టార్ నెక్ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసేసుకొని ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ మీద ఇలా లైనింగ్ క్లాత్ని పెట్టేసేసి పై వైపున పెట్టేసేయండి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి మనం ఈ స్టార్ నెక్ని కుట్టేసుకుందాము. మనకి మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూదిని అలానే ఉంచేసి హ్యాండిల్ పైకి లేపి క్లాత్ని తిప్పుకుంటా స్టిచ్ చేసుకోండి. స్టార్ నెక్ అందరికీ తెలిసిందే కదా, తెలియని వాళ్ళైతే ఇలా సూదిని అలానే ఉంచేసి హ్యాండిల్ పైకి లేపి క్లాత్ని తిప్పుకుంటా స్టిచ్ చేసుకోండి మూలల దగ్గర. తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళైతే అలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్లో ఉన్నటువంటి క్లాత్ని కట్ చేసేయాలన్నమాట. కట్ చేసి ఇంకా మనం కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ కట్స్ పెట్టుకోవటం వల్ల మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఇలా కట్స్ పెట్టేసుకొని ఇంకా మనము లైనింగ్ క్లాత్ని ఇలా తిప్పుకొని, ఇక్కడ ఏంటంటే కొంచెం గోటితో మనం ఆ లైనింగ్ క్లాత్ని ఇలా అన్నామంటే ఏంటంటే ఇంకా మనకి ఆ నెక్ అనేది కొంచెం మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పై వైపు నుంచి ఇలా స్టిచ్ రానివ్వండి. ఇంకా కార్నర్స్ దగ్గర కూడా సేమ్ మనం ఫస్ట్ ఎలాగైతే సూదిని అలానే ఉంచి క్లాత్ని తిప్పుకున్నామో సేమ్ అలానే తిప్పుకోండి. చూసారా, స్టార్ నెక్ ఇలా వస్తుందన్నమాట. మీరు కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక 1 ఇంచ్ కిందకి కట్ చేసుకోండి. మీ నెక్ 5 ఇంచెస్ 6 ఇంచెస్ అలా ఉందనుకోండి ఫ్రంట్, ఒక 1 ఇంచ్ కింద కట్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి మిడిల్లో మనం ఈ నెక్ క్లాత్ పెట్టడానికి మీకు ఆ 1 ఇంచ్ క్లాత్ పెడతాం కాబట్టి కలిసి వస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా ఇలా 2 మడతల మీద క్లాత్ని ఫోల్డ్ చేస్తున్నానండి. ఇలా ఫోల్డ్ చేసి 2 పీసులు తీసుకోండి. తీసుకొని మనకి ఓపెన్స్ అనేవి మనకి ఉండేటట్టు పెట్టేసుకొని ఇలా మిడిల్లో ఒక స్టిచ్ రానివ్వండి. క్రాస్గా ఇటు అటు కలిపి క్రాస్గా పెట్టండి. ఇలా పెట్టేసి మిడిల్లో స్టిచ్ రానివ్వండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి బాడీ కలరే సేమ్ పింక్ కలర్ అనమాట. దీన్ని ఇలా 4 మడతలు వేసేసి మిడిల్లో వచ్చేటట్టు ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి దీని మీద మళ్ళీ ఒక స్టిచ్ రానివ్వండి. కింద కూడా చూసుకొని కరెక్ట్గా మిడిల్లో ఉండేటట్టు పెట్టుకొని దీని మీద ఒక స్టిచ్ రానివ్వండి. మనకిది అమ్మ మిడిల్లో పెట్టింది క్లాత్ కదలకుండా ఉండటం కోసం అనమాట. ఇలా స్టిచ్ రానివ్వండి. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు చూడండి, నెక్ ఇలా పెట్టి చూస్తే అంటే బాగానే ఉంది, కాకపోతే కొంచెం మనకి ఇంకొక మొగ్గ పెట్టామనుకోండి మిడిల్లో ఇంకా బాగుంది అనమాట. అయితే నేను ఏం చేశానంటే ఇంకా ఇంకొక పీస్ తీసుకొని ఇలా 4 మడతలు వేసేసి ఫోల్డ్ చేసేసి ఇంకా ఇలా పెట్టాను అనమాట. కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఇప్పుడు దీని మీద కూడా ఒక స్టిచ్ రానివ్వండి, క్లాత్ కదలకుండా ఉండటం కోసం మిడిల్లో చూసుకొని పెట్టుకోండి కరెక్ట్గా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కరెక్ట్గా ఆ నెక్ మిడిల్లో ఉండేటట్టు పెట్టేసుకొని ఇలా మళ్ళీ ఒక స్టిచ్ రానివ్వండి. మనకి ఆ మిడిల్లోనే మనం పెట్టిన మొగ్గల దగ్గర నుంచి ఇలా స్టిచ్ రానిస్తే ఏంటంటే మనకి కరెక్ట్గా అది మిడిల్లో ఉన్నట్టు కదలకుండా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు పైన నుంచి మనం నెక్ని ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది వచ్చేసి బార్డర్ క్లాత్ అండి. మనకి శారీలో నుంచి కింద బోర్డర్ ఉంటుంది కదా, సేమ్ అదే బార్డర్ క్లాత్ గ్రీన్ కలర్ని నేను ఇలా మిడిల్లో వేసి స్టిచ్ చేశాను అనమాట. మీరు కుట్టుకునేటప్పుడు సేమ్ అదే బోర్డర్ క్లాత్ ఎలా ఉంటే ఇలా స్టిచ్ చేసుకోండి, బాగుంటుంది. నేను మిడిల్లో కూడా సేమ్ అదే గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చేటట్టు నేను కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. అయితే అనార్కలి మోడల్లో ఈ లాంగ్ ఫ్రాక్ అయితే నేను కట్ చేసి స్టిచ్ చేశాను. ఇంకా లాంగ్ వీడియో పెడదాం అనుకున్నా కానీ కుదరలేదండి. అందుకని నెక్ బాగుంది కదా అని పెడుతున్నాను అనమాట. మీకు నచ్చితే స్టిచ్ చేసుకోండి, చక్కగా బాగుంటుంది నెక్, చూడటానికి కూడా చాలా బాగుంది. ఇంకా మనం డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట, అంతే.